అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఇప్పుడు మనకు శుక్ర మూడమి ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది 2025-26 సంవత్సరంలో, దాని గురించి తెలుసుకుందాం. మొదలయ్యేది అసలు moodami అంటే ఏందో కూడా తెలుసుకోవాలి. ముందు moodami అని తెలుసుకుంటే శుక్ర మూడమి అంటే ఏంది, గురు మూడమి అంటే ఏంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయకూడదు, ఇవన్నీ తెలుసుకోవచ్చు. ఇందులో moodami అంటే రవి మన శుక్రుడు రవికి దగ్గరగా వచ్చినప్పుడు అస్తంగత్వం చెందుతాడు. అట్లాంటప్పుడు తన తేజస్సు కోల్పోతాడు. తేజస్సు కోల్పోయినప్పటి నుంచి మనకు శుభ ఫలితాలను ఇవ్వడు. అందువల్ల ఈ తేజస్సు కోల్పోయినప్పుడు, ఈ అస్తంగత్వం అయినప్పుడు శుభ ఫలితాలు ఉండవు కాబట్టి దాన్నే మనం moodami అని కూడా అంటాం. అన్ని గ్రహాలకు ఉంటాయి ఇట్లాంటి అస్తంగత్వం. కానీ శుక్రుడు గురుడు ఏంటంటే శుభగ్రహాలు కాబట్టి ప్రతి వివాహం కానీ ప్రతి శుభకార్యాల్లో మనకు వీళ్ళ బలం కావాలి కాబట్టి ఇక్కడ ఈ అస్తంగత్వం అయినప్పుడు వాళ్ళని మనం ఆ శుభకార్యాలన్నీ కూడా తలపెట్టకుండా ఉంటాం. అందులో శుక్రమూడమి ఈ సంవత్సరం ఎప్పుడు వస్తుంది అన్నట్టయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్షం దశమి ఆదివారం 30/11/2025 మధ్యాహ్నం 1:58 నుండి ప్రాగస్తమిత శుక్రమౌఢ్యారంభం, శుక్రమూడమి ఆరంభం అవుతుంది ఇక్కడ. ఎప్పుడు? నవంబర్ 30వ తేదీ. ఇది దాదాపు 60 నుంచి 78 రోజుల దాకా ఉంటాయి ఇవి. ఇవి ఇక్కడ మనకు ఇక్కడ మొదలై నవంబర్ 30 మొదలై ఫిబ్రవరి దాకా ఉంది. ఎప్పుడు దాకా ఉందో చూద్దాం. శుక్రమూడమి త్యాగం ఎప్పుడంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాఘమాసం బహుళపక్షం ఏకాదశి తిథి 13/2/2026 సంవత్సరం అంటే ఫిబ్రవరి 13 శుక్రవారం ఉదయం 11:37 పశ్చాదుదిత శుక్రమౌఢ్య త్యాగం. త్యాగం అంటే ఎండ్, అది అప్పటికి అయిపోతుంది శుక్రమూడం. దాని తర్వాత ఫిబ్రవరి 13 నుంచి శుభకార్యాలు తలపెట్టుకోవచ్చు. ఈ శుక్రమూడం పీరియడ్లో శుభకార్యాలు ఏవి కూడా తలపెట్టకూడదు. ఏమేమి తలపెట్టవచ్చు, ఏమేమి తలపెట్టకూడదు అవి కూడా తెలుసుకుంటాం.
శుక్రమూఢంలో మనం ఏమేం చేసుకోవచ్చు, ఏమేం చేసుకోకూడదు. శుక్రమూఢంలో ముందు చేయకూడనివేవో చూద్దాం. శంకుస్థాపన, గృహప్రవేశం, శంకుస్థాపన చేయకూడదు. శంకుస్థాపన అంటే ఏంది? ఇంటిని ఆరంభించడం. కట్టేటప్పుడు శంకుని స్థాపించి ఇల్లు కడటం మొదలు పెడతారు. ఇట్లాంటివి స్టార్ట్ చేయటం మొదలు పెట్టకూడదు. గృహప్రవేశం, కట్టి నీళ్ళల్లోకి వెళ్ళకూడదు. ఉపనయనం చేయకూడదు, వివాహం చేయకూడదు, లగ్న పత్రికలు రాసుకోకూడదు, పెళ్లి చూపులు చూసుకోకూడదు, దేవతా ప్రతిష్టలు చేయకూడదు, ఇళ్ళు మారకూడదు, బాడిగిళ్ళు మారాలన్నా కూడా మారకూడదు, పుట్టి వెంట్రుకలు తీయకూడదు, పిల్లలకు కూడా పుట్టి వెంట్రుకలు ఇవి తీయకూడదు. ఇవన్నీ ఏంటి మూడమిలో మనము చేయకూడనివి, చేయకుండా ఏవి కూడా చేయకూడదు. ఈ శుక్రమూఢంలో మనం ఇవి చేయకూడదు, చేయతగినవి. చేయదగిన అంటే చేసుకోవచ్చు. అన్నప్రాసన, భూములు కొనటం, అమ్మటం, అగ్రిమెంట్లు చేసుకోవటం, కొత్త వాహనాలు కొనుక్కోవటం, గండ నక్షత్రాలను శాంతి జరిపించుకోవచ్చు, ఉద్యోగాల్లో చేరవచ్చు, ప్రయాణాలు చేయవచ్చు. ఇవన్నీ కూడా మనం మూడంలో కూడా చేయవచ్చు. మూడంలో చేయకూడనివి ఏవి, చేయవలసినవి ఏవి తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం ఈ శుక్రమూఢంలో శుభకార్యాలు ఏమి చేయకూడదు అవి చేయకుండా మంచి రోజుల దాకా వెయిట్ చేసి శుక్రుడు బలం వచ్చిన తర్వాత ఆ శుభకార్యాలు చేపట్టినట్టయితే ఆ శుభకార్యం నిర్విఘ్నంగా పూర్తవుతుంది. అందువల్ల ఇవి ఏ చేయొచ్చు, ఏ చేయకూడదు తెలుసుకున్నారు, ఎప్పుడు వస్తుందో తెలుసుకున్నారు, ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలుసుకున్నారు, త్యాగం ఎప్పుడు తెలుసుకున్నారు, ఆరంభం ఎప్పుడు తెలుసుకున్నారు. అందువల్ల దీని గురించి మొత్తం శుక్రమూఢంలో ఇక డౌట్ అనేది లేకుండా మీరు అన్నీ కూడా తెలుసుకున్నారు ఈ వీడియో. అందువల్ల thank you one and all for watching this video. ఇకపోతే మీకు ఎవరికన్నా ఈ శుక్రమూఢం ఎప్పుడు అన్నట్టయితే వాళ్ళకి ఈ వీడియోని కూడా ఫార్వర్డ్ చేయండి, సేవ్ చేసి పెట్టుకోండి. ఈ పీరియడ్ అయిపోయిన దాకా మీరు గమనించుకొని ఇవన్నీ పాటించండి, మంచి ప్రయోజనాలు పొందండి. Thank you one and all for watching.
Me.